ఈ నెల ముప్పై ప్రజా సంకల్ప దీక్షను రెవెన్యూ డివిజన్ కేంద్రంగా ఎంతో చరిత్ర కలిగిన చేరియాల ప్రాంతం ఒకప్పుడు తాలూకా కేంద్రంగా నియోజకవర్గ కేంద్రంగా ఒక పెద్ద మండలంగా ఉన్నటువంటి పరిస్థితి ఉండే రోజు రోజుకు తన అస్తిత్వాన్ని కోల్పోయి చిన్న మండలంగా ఏర్పడినటువంటి దుస్థితి ఈరోజు కనబడతా ఉంది గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని రాజకీయ పార్టీలు జేఏసీగా ఏర్పడి అనేక ఆందోళన కార్యక్రమాలు ధర్నాలు దీక్షలు రాస్తారోకోలు వినతి పత్రాలు సమర్పించినప్పటికీ ఈ ప్రభుత్వం కనీసం చీమగుట్టినట్లా లేకపోవడం మరి యాభై ఆరు గ్రామ పంచాయతీలు తీర్మానం చేసి అప్పటి మంత్రి మరియు హరీశ్ రావు గారు మరియు అప్పటి ఎమ్మెల్యే ముత్తురెడ్డి యాగిరెడ్డి గారికి అనేక సార్లు విన్నవించిన ఎలాంటి ఫలితం లేదు మరి దానితో పాటు చేరియాల ప్రాంతాన్ని కుక్కలు జింపిన ఇస్తారు లెక్క ఒక రెండు మండలాలను రెవెన్యూ డివిజన్ పరంగా ఎలక్ట్రిసిటీ పరంగా ఉస్నాబాద్కు రెండు మండలాలను సిద్దిపేటకు అసెంబ్లీ జనగామ ఎంపీ భువనగిరి జిల్లా సిద్దిపేట కోర్టు పరంగా జిల్లా కోర్టుకు పోవాలంటే సంగారెడ్డి ఇలా అశాస్త్రీయబద్ధంగా చేరాల ప్రాంతాన్ని విడదీసి పనులకు పోవాలంటే తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది మరియు గత ప్రభుత్వం ఈ ప్రాంతానికి తీరనటువంటి అన్యాయం చేసింది మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పుడు ఎన్నికల ముందు చేర్యాలను రెవెన్యూ డివిజన్ చేస్తా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిండు కనుక వెంటనే రేవంత్ రెడ్డి దృష్టికి పోవడం కోసం మరియు ఈ సంకల్ప దీక్ష ఈ నెల ముప్పైనా చేయబోతా అన్ని రాజకీయ పార్టీలు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం పోరాటం చేసింది ఇప్పుడు కూడా ఈ ఉద్యమంలో పాల్గొంటుంది ఈరోజు బీజేపీ కావచ్చు అది కేంద్రంలో ఉన్నటువంటి మరి సిపిఐ మరి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ సిపిఎంఎల్ లిబరేషన్ టీడీపీ మాలమహనాడు కురుమ సంఘం మరి రెడ్డి సంఘం అన్ని ప్రజా సంఘాలు కుల సంఘాలు కూడా మేధావులందరూ కూడా ఈ జేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల ముప్పై నా సంకల్ప దీక్ష చేయబోతా మరి మరియు ఆక్నూర్ గ్రామం నుంచి వెళ్ళి అన్ని వర్గాల ప్రజలు మన ఆకాంక్షను మన ఆవేదనను చేరేల ప్రాంత భౌగోళిక పరిస్థితులను ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లేందుకే ఈ సంకల్ప దీక్ష చేయబోతాను ఈ సంకల్ప దీక్షకు అందరూ ఇంటికొకరు కలిసి రావాల్సిందిగా మరియు ఉద్యమంలో పాలు పంచుకొని రెవెన్యూ డివిజన్ ఏర్పాటయ్యేంత వరకు మనం ఐక్యంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది త్వరలో ఈ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారిని మరియు జిల్లా మంత్రి జిల్లా ఇన్ఛార్జి మంత్రిని కూడా కలవబోతున్నాం కనుక ఈ ఉద్యమంలో అందరూ కూడా పాలు పంచుకోవాలని ఈ సందర్భంగా జేఏస్సి అధికార ప్రతినిధిగా మా నా గ్రామస్తులందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం ఈ నెల ముప్పై తారీఖు జరగబోయే చర్యల విజయ కొరకు ముప్పై తారీఖున విజయ సంకల్ప మన ప్రజాసంకల్ప యాత్ర డిగ్రీగా చేయాలని ఆగ్మ గ్రామంలో ఈరోజు పరపత్రంలో భాషించడం జరిగింది మరి ఆత్మ తరఫున రేపు ముప్పై తారీఖు తరగతి సంకల్ప యాత్ర పెద్ద ఎత్తున అందరూ అన్ని పాయింట్లకు అత్యధికంగా యువకులు ముఖ్యంగా యువకులు తరపున విద్యార్థులు అందరూ పిల్లలు బాగుపడతారు రెవెన్యూస్ అంటే ముక్తి చాలా ముఖ్య అన్నిటికి రెవెన్యూస్ అంటే చాలా అన్నిటికి పెద్ద పదానికి అవసరం ఉంటుంది కాబట్టి ఆగ్లూ గ్రామం తరఫున ముప్పై తారీఖున పెద్ద ఎత్తున అందరూ కలిసి కలిసి వచ్చి మన విద్యార్థి సంకల్ప దీక్షను విజయవంతం చేయాలని కోరుతున్నారు విజయ ప్రజా సంకల్ప దీక్షకు సేర్యాల మండలంలోని సంపూర్ణ మద్దతు ఆగ్నూరు గ్రామంలో తెలియజేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా రావాలని పిలుపుని పిలుపునియడం జరిగింది సేర్యాల రెవెన్యూ డివిజన్ సాధించే వరకు ప్రతి ఒక్కరూ ప్రజా దీక్షలో పాల్గొనాలని కోరడం జరుగుతుంది